జీవితంలో నయం లేని ఒక వ్యాధి వచ్చింది, SLE అనే వ్యాధి. ఆ వ్యాధి రావడం వల్ల తన జీవితం చిన్న భిన్నమైంది. ఎన్నో పనులు చేసి నేను మా అక్క ప్రాణాన్ని కాపాడుకుంటా ఉండేవాడిని.
My mom was ప్రపంచంలోనే అద్భుతమైన అమ్మని నేను నమ్ముతా. మా డాడీ చనిపోయిన తర్వాత కూడా ఒక ఎమోషనల్ సపోర్ట్ కూడా లేదు. మాకు బెటర్ లైఫ్ ఇవ్వడం కోసం మా అమ్మ ఈవినింగ్ 5 దాకా జాబ్ చేస్తూ ఆ బండి దగ్గరికి వెళ్ళి మా మమ్మీ 6 to 11 అక్కడ వర్క్ చేస్తారు to give us best.
We salute your mother రా.
There are men who abused me. అమ్మాయిలు ఎమోషనలీ ఎంత స్ట్రాంగో, మెంటలీ ఎంత స్ట్రాంగో, ఫిజికలీ అంత స్ట్రాంగ్ లేకపోతే no one is coming to protect you.
My mom is a post cancer patient. So ఇప్పుడు ఇది third time she's on death bed right now.
Me mom పక్కన ఉండడం కంటే ఇంపార్టెంటా ఇది ఇప్పుడు?